Audio Jungle.
ఆర్లబండ గ్రామ సచివాలయం సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాట అనే చందంగా ఉంది. మూతపడ్డ సచివాలయం, ఇబ్బంది పడ్డ ప్రజలు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని ఆర్లబండ గ్రామంలో ఎనిమిది మంది సచివాలయం ఉద్యోగస్తులు విధులు నిర్వహిస్తున్నారు. అయితే బుధవారం సాయంకాలం నాలుగు కాకముందే సచివాలయం సిబ్బంది సచివాలయాన్ని మూతేసి వెళ్లిపోయారు. కాగా గ్రామ ప్రజలు వివిధ పనులకొచ్చి నాలుగు గంటల్లోపే మూసేసిన తలుపులను చూసి వెనక్కి వెళ్లిపోయినట్టు గ్రామస్తులు తెలిపారు. ఇదే విషయంపై మా ప్రతినిధి ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామిని ఫోన్లో వివరణ కోరగా ఆర్లబండ పంచాయతీ సెక్రటరీ మాత్రం మీటింగ్ నిమిత్తం ఎంపీడీఓ కార్యాలయంకు రావడం జరిగిందన్నారు. మూసి వెళ్లిపోయిన మిగతా సచివాలయం సిబ్బందికి వ్యక్తిగతంగా ఫోన్లు చేస్తామన్నారు. సంబంధించిన వారిపై అధికారులకు తెలియజేస్తామన్నారు. ఆ తర్వాత ఒక్కొక్కరికి మెమోలు ఇస్తామని ఎంపీడీఓ ఈశ్వరయ్య తెలిపారు.